కొడమాల, కొండగట్టు, దరూరు, నర్సింపల్లి, అంజరపల్లి, గొల్లపల్లి, బాదపల్లి, వెల్దుర్తి, మోతే, బుడదెనకాల, గోవిందపల్లి, జక్తల, కృష్ణంపేట, అరపల్లి, రేచిపల్లి, రంగపేట, రాయకాల, చెర్లకొడపన, గొర్రెపల్ల, గొల్లపల్లి, మల్లపురం, వాల్గొండ, దమరచిపల్లి, కొరట్ల, మెట్పల్లి, వెంకట్రాపేట, అమ్మకపేట, బండలపల్లి, మేడిపల్లి, హైదరాబాద్, నాందేడ్, బొంబాయి, రాజస్థాన్, తర్వాత Saudi, Bahrain, Kuwait, Iraq, Syria, Jordan, Yemen, Afghanistan దాకా రోజు నా భార్య నేను తిరుక్కుంటూ సాక్ష్యం చెప్పినప్పుడు అద్భుతంగా ఇద్దరు చచ్చిపోయి ఇద్దరు పుట్టిరు. మళ్ళీ మాకు చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం. ఇద్దరు పుట్టినారు. నాకు కొడుకు పుట్టిండు, మా చెల్లెకు కొడుకు పుట్టిండు. ఇద్దరు పోయినరు, ఇద్దరు వచ్చిండ్రు. అందులో ఒకైనా పోటు లేదు కానీ ఒక పోటు ఉన్నది చూపెడతా. అందులో మరి ఇతడే మా కొడుకు, ఇప్పుడు సేవలో ఉన్నాడు. కొడుకు చనిపోయిన తర్వాత ఇద్దరు పుట్టిరు కదా, ఆ ఇద్దట్లో ఒక్క కొడుకు ఇతడు, ఇంకొక అతను లండన్లో ఉన్నాడు ఇప్పుడు. ఇద్దరు పుట్టిర్రు, ఇద్దరు కూడా సేవలో ఉన్నారు ఇప్పుడు. కనుక క్రైస్తవుడికి శ్రమ పెడతాడు సాతానుగాడు. వాడు శ్రమ పెట్టినప్పుడు ఎవడు శ్రమ పెడుతున్నా అనుకుంటాడు, కానీ పన్నోళ్ళను మనం లేపుతున్నాడు. పన్నోని నన్ను లేపిడు. సపడక మామూలుగా చర్చికోత వస్తుంటే ఈ చనిపోవడం వలన నాకు మంట పుట్టింది, ఇక నేను కూడా చచ్చిపోతానని చెప్పి తెగించి రాత్రనక పగలనక పిచ్చోళ్ళగా తిరుగుడు మొదలుపెట్టినాను. ఇప్పుడు నేను ఎన్ని ఊర్లలో చెప్పిన అన్ని ఊర్లలో సంఘాలైనా చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం. అన్ని ఊర్లలో నమ్ముకున్నారు. ఇప్పుడు అనేకులు నమ్ముకున్నారు, అద్భుత కార్యం జరిగింది. అంతేకాకుండా మా కొడుకు చనిపోయినని చెప్పిన కదా, నా కొడుకు చనిపోయినాడు, ఇంత ఈ వయసులో ఉన్నప్పుడు చనిపోయినాడు. ఈ వయసులో చనిపోతే సేమ్ మళ్ళీ నా బిడ్డకు చక్కని కొడుకునిచ్చినాడు. చూడండి ఎంత అందంగా ఉన్నాడు చూడండి. మళ్ళీ కొడుకు మా కొడుకు వాపసు వచ్చేసినాడు, నా మన్మర్ రూపంలో వచ్చేసినాడు. సేమ్ నా కొడుకులాగానే ఉంటాడు, మన్మర్ రూపంలో వచ్చేసినాడు. ఇప్పుడు నేను, నా భార్య, నా కొడుకు, నా బిడ్డే, నా అల్లుడు అంతా సేవలో ఉంటాం, పని చేసుకుంటూ సేవ చేస్తున్నాం. మనము 70-80 సంవత్సరాల వరకు బతుకుతామో లేదో తెలియదు, కానీ మనం ఎన్ని దినాలు ఒక్కరోజు బతికిన ఒక్కరోజు ప్రభు కొరకు నువ్వు పాటన వాడు, ప్రార్థననే చెయ్యు, సాక్ష్యమనే చెప్పు, వాక్యమన చదువు, వాక్యమనే చెప్పు, కష్టపడి పని చేసుకో, ఏ పనైనా చేసుకో, భయపడకూడదు మనం. హల్లెలూయా. రోగాలైతే భయపడకూడదు, దయ్యం పడితే భయపడకూడదు, దరిద్రం అయితే భయపడకూడదు, అప్పులైతే భయపడకూడదు, చచ్చిపోతే భయపడకూడదు. నేను ఏడ్చుకుంటూ కూర్చుంటే అట్లనే నేను కూడా ఏమైనా వేసుకొని చచ్చిపోతే ఇదివరకు నా కొడుకులు వాళ్ళు పుట్టపోరు, నేను కూడా ఇన్ని రోజులు బతకపోతుండే, నా బిడ్డకి పెళ్లి కాకపో, మనమడు పుట్టపో, ఇన్ని గ్రామాల్లో సువార్త జరగపోతుండే. కనుక మన సీనన్నకు ఒకటే ఒక మాట చెప్తున్నాను, నువ్వు భయపడకు. అమ్మగారు నీకు చెప్తున్నాను, నువ్వు భయపడకు. బిడ్డలారా మీరు వాళ్ళ బిడ్డలకి చెప్తున్నా, మీరు భయపడకండి, బైబిల్ చదవండి. అంత బాధలో 100 సార్లు బైబిల్ చదివిన, మంట ఉట్టి బైబిల్ చదివిన, ఇన్ని బాధల్లో ఇన్ని గ్రామాలు, ఎన్నో మండలాలు, ఎన్నో జిల్లాలు, ఎన్నో రాష్ట్రాలు, ఎన్నో దేశాలు, విదేశాలకు వెళ్ళి కూడా సాక్ష్యం చెప్పొచ్చిన. ప్రతి ఛాయ్ దాకా తిండి తినక ఉపాసం తపాసంతో టిఫిన్ చేయక రూపాయి రూపాయి జమ చేసుకుని ఇన్ని ఊర్లు బండ్ల మీద, బైకుల మీద, కార్ల మీద, హెలికాప్టర్, ఏరోప్లేన్ మీద కూడా తిరిగి వచ్చిన. కనుక ఇంకా నేను బతుకున్న సావలేదు, ఇంకా యవనస్తులాగా ఉన్న నా 58 సంవత్సరాలు నాకు. నా కొడుకు సేవ చేస్తుండు, నేను సేవ చేస్తుండు, నా కొడుకు నా అల్లుడు సేవ చేస్తుండు, నా బిడ్డలు సేవ చేస్తుండు, నా మన్మలు కూడా సేవకే సమర్పించుకున్నా. కనుక మీరు చక్కని అందమైన మన్మరాలు ఉన్నది. ఇప్పుడు మన్మడు పుడతాడు, మీరందరూ సేవ చేయాలి. హల్లెలూయా. ఏం చేయాలి చెప్పండి?
హల్లెలూయా,
సేవ చేయాలి. చిన్న అమ్మాయిని కూడా ఎవరికి ఇవ్వాలా? సేవకుడికి ఇయ్యాలా, సేవ చేయాలా. దాన్ని రోజు రోజు మనం పాట పాడుతుంటే దాని తలకాయ దొక్కినట్లయితుంది. రోజు రోజు మనం ప్రార్థన చేస్తుంటే దాని తలకాయ దొక్కినట్లయితుంది. రోజు రోజు మనము వాక్యం చదువుతుంటే దాని తల వలు కొట్టినట్లయితుంది. రోజు రోజు మనం వాక్యం చెప్తుంటే దాని తల వలు కొట్టినట్లయితుంది. రోజు రోజు మనం చక్కని వాయిద్యాలు కొడుతూ దేవుని కొరకు తిరిగితే దాని తల వలుగొడుతున్నట్లయితుంది. సాతాను తల వలగాలంటే నీలో మంట ఉండాలి. హల్లెలూయా. ఏముండాలి చెప్పండి?
హల్లెలూయా, హల్లెలూయా.
మంట ఉండాలా. అస్సలు సూదిగోలు మంద అవసరం లేనా ప్రభా చెప్తే నేను నీ కొరకు మంటగల సాక్ష్యం చెప్తా, లేక నేను పోతా. అక్కడికి పోయినాక నాకు విశ్రాంతి లేదు. ఇప్పుడు నేను ఇంటికి పోయినాక నా ఇంట్లో నేను నా బెడ్రూమ్ నేను బేబీ అన్నట్లు ఉండదు ఈడ. అట్లాగే ఈ లోకం నుంచి దేవుడి దగ్గరికి వెళ్ళినాక మనకు విశ్రాంతి లేదు. కనుక బైబిల్ చదవండి, వందల కమల బైబిల్ చదవని సమయం ఇస్తే ప్రార్థన చేయండి, గంటల కమల ప్రార్థన చేయండి, సాక్ష్యం చెప్పండి, సిగ్గుపడకుండా సాక్ష్యం చెప్పండి, పాట పాడండి, సిగ్గుపడకుండా పాట పాడండి. మీరు దేవుని యొక్క నామముని మహిమపరచండి. సాతానుకు సిగ్గు కలుగుతుంది, సాతాను తల వలుగుతుంది, సాతాను తల చితికిపోతుంది. ఏడ్చుకుంటూ కూర్చుంటే దానికి సంతోషం. అమ్మా అమ్మమ్మ ఉన్నదేడా ఎటువే అమ్మమ్మ, ఏడ్చుకుంటూ కూర్చుంటే దానికి సంతోషం అవుతుంది. నేను అనుకున్నట్లయింది. ఆ పిల్లల్ని తీసేస్తారు, ఏడుస్తారు, కుంగిపోతారు, దేవుని విడిచిపెడతారు అనుకోండి. మీరు విడిచిపెట్టలేదు సంతోషం. ఏడ్చుకుంటూ కూడకూడదు. హల్లెలూయా. ఒక వచనం చెప్పి ముగిస్తా. మనం అట్లా ఏం చేయాలో తెలుసా? యిర్మీయా 22:9 ఒకసారి చదవండి. యిర్మీయా 22:9 చదవండి ఒకసారి. యిర్మీయా 22:9 చదవండి ఒకసారి. క్రైస్తవుడు సావుకు భయపడద్దు, క్రైస్తవుడు బతకాలని ఆశపడద్దు, క్రైస్తవుడు ఉన్నోళ్ళని కష్టపెట్టద్దు, క్రైస్తవుడు లేని కొరకు చింతించకూడదు, క్రైస్తవుడు సోమరిగా ఉట్టిగా దినము సమయంని వ్యర్థం చేయకూడదు, జీవితాన్ని వ్యర్థం చేసుకోకూడదు. దినము సమయము ధనము జీవితం మనకిస్తే దాన్ని దేవుడి కొరకు వాడబడాల. హల్లెలూయా. చదవండి యిర్మీయా 22:10. కమాన్.
22:10.
చచ్చిపోయిన వారు
చదువుతున్న 10 వచ్చిన చనిపోయిన వారిని గురించి ఏడవద్దు, వారిని గురించి అంగలార్చవద్దు.
సచ్చిన వాళ్ళ కొరకు ఏడవకూడదు, దాని కొరకు కొట్టుకోవద్దు, గుద్దుకోవద్దు, మొత్తుకోవద్దు.
వెళ్ళిపోతున్న వారిని గురించి ఒక రోదన చేయుడి.
రక్ష లేని తల్లి తండ్రి కొడుకు బిడ్డే భార్య భర్త అన్న తమ్ముడు స్నేహితులు కులములు ఎవరైతే రక్షణ లేకున్నారో వాళ్ళ కొరకు కన్నీళ్ళు కార్చాల.
వాడిని తిరిగి రాడు, వాడిని తిరిగి రాడు.
ఆమె చాలు కొంచెం. ఈ కన్నీళ్ళు ఏంటి తెలుసా? ఇవి రక్త బిందులు.
రక్త బిందులు మీరు ఏమనుకుంటారు? కన్నీళ్ళు. భార్య తిట్టగానే అలుగుతారు, ఏడుతారు. భర్త తిట్టగానే ఏడుతారు, ఆ అత్త తిట్టగానే ఏడుతారు, కోడలు తిట్టగానే ఏడుతారు. ఏడితే సైతానికి సంతోషం. ఎప్పుడైనా ఏడిస్తేనే ఏమి చెప్పండి? సైతానికి సంతోషం అట. ఎప్పుడు నవ్వుతూ ఉంటే దానికి మంటలు పొట్లు వెళ్తాయట. నవ్వుతూ ధైర్యంగా భూమి మీద బతికి చూపెట్టాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
చచ్చిపోయిండు తిరిగి రాడు. వాళ్ళ కొరకు ఈ కన్నీళ్ళు ఏడ్చారు. ఈ కన్నీళ్ళు అంటే ఏమనుకోరు తెలుసా? సెరలీలు కావు, బాయిలీళ్ళు కావు, రిగ్గులీళ్ళు కావు, ఫిల్టర్ నీళ్ళు కావు, గ్లూకోజ్ నీళ్ళు కావు. ఈ కన్నీళ్ళు, ఈ కన్నీళ్లకు ఏ నీళ్లు కలవాయి. ఈ కన్నీళ్లు గెత్సెమనే తోటలో రక్త బిందు అన్నాడు. కనుక ఈ కన్నీళ్ళు దేని కొరకు ఏడాలంటే చచ్చిపోయిన ముసలిదాని కొరకు, ముసలోడి కొరకు, చచ్చిపోయిన మన కొడుకు బిడ్డల కొరకు అస్సలు ఏడవకూడదు. దేవుడు ఇచ్చిండు, దేవుడు తీసుకున్నాడు అని చెప్పి యోబు అన్నాడు. ఏమన్నాడు చెప్పండి యోబు, చెప్పండి.
యెహోవా ఇచ్చును, యెహోవాయే తీసుకు.
దేవుడు ఇచ్చిండు, దేవుడు తీసుకున్నాడు.
దేవునికి మహిమ కలుగును గాక.
139 కీర్తనలు అంటున్నాడు. ఆయనకు తెలియకుండానే చనిపోయినా దేవుడు తెలియకుండా నీ కొడుకు చనిపోయిండా? ఆయనకి ఎప్పుడో తెలుసు ఆయన చనిపోయింది. చంపేటోడు ఆయనకు తెలుసు, సచ్చే సమయం తెలుసు, తీసుకుపోయే సమయం తెలుసు, కాలేసి సమాధి చేసే సమయం అన్నీ తెలుసు. ఎందుకు అవకాశం ఇచ్చిందంటే మీకు మంట పుట్టడానికి ఇచ్చిండు అంతే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ లోకం మాయలోకం, మోసపు లోకం, రంగుల లోకం. ఈ మోసపు లోకంలో, రంగుల లోకంలో, మాయలోకంలో మనం ఉంటున్నాం. ఇక్కడ వాళ్ళం కావు మనం, అక్కడ వాళ్ళం. ఇప్పుడు నేను నాకు కొంచెం టైం దొరికింది, దేవుడు పని మాట్లాడుతున్నా, తర్వాత ఇంటికి వెళ్ళిపోతాం. అలాగే ఈ లోకంలో కొన్ని దినాలు బతుకుతున్నాం, దేవుడు పని చేయాలి ప్రతి ఒక్కరు కూడా. పాటనవాడు ప్రార్థన చేయు, సాక్ష్యమనే చెప్పు, వాక్యమనే చదువు, వాక్యమనే చెప్పు. ఎవరెవరు దర్శించినా నీ దినము, నీ సమయము, నీ ధనము, జీవితాన్ని దేవుడి కొరకు వాడు అని 1 కొరింథీలో మరి 6వ అధ్యాయంలో 18, 19 వచ్చిన, నీవు నీ సొత్తు కాదు, నువ్వు విలువ పెట్టి కొనబడిన, రక్తం పెట్టి, ప్రాణం పెట్టి, దెబ్బలు పెట్టి నేను కొన్నాడు కనుక నీవు నీ శరీరంతో, నీ జీవితంతో దేవునికి మహిమ రావాలి, దేవునికి మహిమ రావాలా.
పరచాలి.
కనుక సీనన్న మంట మంట ఇప్పుడు మా దగ్గర సాక్ష్యం చెప్పు, వాక్యం చెప్పు, కమాన్ ఎవరైనా రండి, నేను అనేక ఊర్లు జిల్లాలు చూపెడతాను మీతో. ఎవరైనా వచ్చినా ఉట్టి ఉండకండి, ఏడ్చుకుంటా కూసుకోకండి. హల్లెలూయా. ఇప్పుడు నీ కొడుకు నీ మనుమడి రూపంలో వస్తాడు. నీ పెద్ద బిడ్డకు వస్తాడా? నీ చిన్న బిడ్డకు వస్తాడా? నా కొడుకు నాకు వచ్చిండు, నా కొడుకు నాకు వచ్చిండు, నా తమ్ముడు నాకు వచ్చిండు, మా నాన్న నాకు వచ్చిండు. మా నాన్న లాంటి గుణం నా కొడుకు ఉంటుంది, మా తమ్ముడు లాంటి గుణం నా అల్లుడుకుంటుంది, నా కొడుకు లాంటి గుణం నా మనమడుకుంటుంది. ముగ్గురు వచ్చిర్రు, ముగ్గురు వచ్చిర్రు. చెప్పండి
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపడతాం.
చెప్పు, ఎందరు వచ్చిర్రు చెప్పండి మాకు.
ముగ్గురు ముగ్గురు.
ఎందరు వచ్చిర్రు? ముగ్గురు చనిపోయారు, ముగ్గురు వచ్చేసినారు అన్నారా? నీ కొరకు వెయిటింగ్. చెయ్యి. ముగ్గురు చనిపోయినారు, ముగ్గురు పుట్టినారు. చిన్న కూడా పుడతాడు నీ కొడుకు అని పెద్ద బిడ్డ కొడతాడా, చిన్న బిడ్డ కొడతాడా? ఖచ్చితంగా వస్తాడు. అప్పుడు దేవుని స్తుతించండి. అప్పటి వరకు మీరు ఖాళీగా ఉండకండి, బైబిల్ చదవండి. 100 సార్లు చదవాలి బైబిల్ని. బైబిల్ చదవమంటే అనేకులు ఎంతమంది చదివినామంటే అసలు ఏం చదవలే అంటారు. నీకు ఎట్లా తెలుస్తుంది యేసు ప్రభు ప్రేమ, ఆయన శక్తి, ఆయన బలమైన జ్ఞానమైన బుద్ధి, ఆయన ఉద్దేశమైన ఆలోచన, ఆయన యొక్క ఆశయములని మనకి ఎట్లా తెలుస్తుంది బైబిల్ చదవండి. చదవచ్చిన వాళ్ళంతా బైబిల్ చదవాలా, చదివిన వాళ్ళంతా ఫోన్లో వాక్యం వినాలా. రోజు 3 పూటలు తిండి తిన్నట్లు రోజు 3 అధ్యాయాలను మనం వినవాలా, చదవాలా. క్రైస్తవుడికి ఏమైతే ఛార్జింగ్ అవుతుంది. బైబిల్ చదివితే, వాక్యం వింటే, వాక్యం చదివితే, ప్రార్థన చేస్తే, సాక్ష్యం చెప్తే, వాక్యం చెప్తే మనలో ఛార్జింగ్ అవుతుంది.
ఏమైతే చెప్పండి? ఈ ఫోన్ ఛార్జింగ్ అయినట్లు ఛార్జింగ్ అయిన తర్వాత ఏమవుతుంది చెప్పండి?
ఛార్జింగ్.
ఇందులో లైట్ వస్తుంది చూడండి. ఛార్జింగ్ ఉంటే ఇలా లైట్ వస్తుంది. అలాగే మనకు కూడా ఛార్జింగ్ కావాలా? క్రైస్తవుడు మామూలుడు కాడు. పన్నోన్ని లేపితే మన కష్టాలు బాధలు మనకు తెచ్చి లేపితే వాడు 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 తల వాళ్ళు కొట్టాలి. మనం ఏడ్చుకుండా ఓడిపోకూడదు. నేను ఏడవలే, మరి తండ్రి చచ్చిపోతే, తమ్ముడు చచ్చిపోతే నేనే ఏ పాట పాడుకుని సమాధి చేసుకున్నాను. నేనే పాట పాడుకుని సమాధి చేసుకున్నాను. కొడకానికి సంగతి చూస్తున్నా, అది అయిపోయిన తర్వాత సంగతి చూసిన ఇప్పుడు. కనుక బిడ్డలారా దయచేసి మీరు ఏడవకూడదు. హల్లెలూయా. చింతించకూడదు. దేవుడు ఇచ్చిండు, దేవుడు తీసుకున్నాడు. దేవునికే మహిమ కలుగును గాక.
మహిమ కలుగును.
చిన్న ప్రార్థన చేసుకొని పిచ్చగారికి సమయం ఇద్దాం. కళ్ళు మూసుకొని ఒకసారి అట్లా ఉండండి. చిన్న ప్రార్థన చేద్దాం. అందరం కూడా ఒకసారి చేద్దాం. మనమడు పుట్టాలని చేద్దాం ఒకసారి. అందరు కళ్ళు మూసుకుందాం. పెద్దమ్మాయికి చక్కని కొడుకు పుట్టాలి ఇప్పుడు. కడుపులో ఉన్నాడు, కడుపులో ఉన్నాడు.
స్తోత్రం, స్తోత్రం.
ఇప్పుడు కొడుకు రావాలా, దేవుడి సేవకి ఇయ్యాలా. ప్రార్థన చేద్దాం, అందరూ చేద్దాం. Thank you Lord, thank you Lord. ఈ దినాన్ని బట్టి వందనాలు, ఈ సమయం బట్టి వందనాలు, ఇటు సందర్భం బట్టి వందనాలు, వందనాలు, వందనాలు ప్రభు.
ఆమేన్, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీవు భూమిని పరిపాలిస్తున్న జ్ఞానవంతుడవు, ఆకాశం పరిపాలిస్తున్న జ్ఞానవంతుడవు, సూర్యుని పరిపాలిస్తున్న జ్ఞానవంతుడవు, చంద్రుని పరిపాలిస్తున్న జ్ఞానవంతుడవు, నక్షత్రములు పరిపాలిస్తున్న జ్ఞానవంతుడవు, పక్షులను పరిపాలిస్తున్న జ్ఞానవంతుడవు, జంతువులని పరిపాలిస్తున్నవాడు, డాక్టర్, సినిమా యాక్టర్, రాజకీయ నాయకులు, ధనవంతులు, బలవంతులు, అందగాళ్ళు, ఆటగాళ్ళు, పాటగాళ్ళు, వేటగాళ్ళు, కేటగాళ్ళు, ప్రపంచ రాజులు రారాజులని పరిపాలిస్తున్న మహాజ్ఞానివి నువ్వు, శక్తివంతుడవు తండ్రి.
Thank you Lord. అవునయ్యా. ఆమేన్. అవునయ్యా. స్తోత్రం. ఆమేన్. అవునయ్యా. ఆమేన్.
అవును ప్రభా, ఈ సీనన్న కుటుంబంలో నీకు తెలియకుండా జరగలేదు అది.
అవునయ్యా, అవునయ్యా.
ఆయన కళ్ళు తల్లి గర్భంలో వేసింది నువ్వే, 9 మాసాలు కాపాడేది నువ్వే, పుట్టగా తల్లికి పాలిచ్చి, గాలిచ్చి, నీళ్ళిచ్చి, ఆహారం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్నిచ్చి 18 సంవత్సరాల వరకు, 17 సంవత్సరాల వరకు పెంచింది నువ్వే. ఈ సమయం వచ్చిన పైన తీసుకుపోయింది నువ్వే. కనుక ఇప్పుడు మళ్ళీ తల్లి గర్భంలో ఇదిగో తండ్రి, తన యొక్క బిడ్డ కడుపుల నుంచి మళ్ళీ అలాంటి గుణం కలిగినవన్నీ మళ్ళీ ఇస్తేవాడు నువ్వే నా తండ్రి. కనుక ప్రభా, ఇద్దరు బిడ్డలను ఆశీర్వదిస్తున్నాం, సీన్ని ఆశీర్వదిస్తున్నాం, అమ్మగారిని ఆశీర్వదిస్తున్నాం, ఈ ఊరిని ఆశీర్వదిస్తున్నాము.
ఆమేన్, ఆమేన్. అవునయ్యా. స్తోత్రం. ఆమేన్.
దుఃఖపడ్డ వీరు సంతోషించుదురాక, బాధపడ్డ వీరు ఆనందించుదురాక, భయపడ్డ వీరు ధైర్యంగా బతుకుదురాక.
Thank you Lord, thank you Lord. Amen, amen,
ప్రతి కుల శక్తులు, మత శక్తులు, ఆ అంధకార శక్తులు బాధ పెట్టిన కదా వాటిని తొక్కే శక్తి కలుగుదురాక.
amen,
అనేక ఆత్మలను సాతాను బంధకాల నుంచి విడిపించుదురాక.
amen.
అనేకులు నాలాగా అనేక ప్రాంతాలు కలిసి సాక్ష్యం చెప్పి అనేకులని సావునికే పట్టబడుతున్న వారి నాశనం అవుతున్న విడిపించుదురాక.
స్తోత్రం, స్తోత్రం. అవునయ్యా, అవునయ్యా. ఆమేన్. అవునయ్యా.
అనేకులని ఇదిగో ప్రభా తండ్రి, అగ్ని నుంచి లాగినట్లు అనేకులు లాగుదురాక.
స్తోత్రం. ఆమేన్.
నిత్యం ఆనందించుదురాక, నిత్యం సంతోషించుదాక, నిత్యం ధైర్యంగా సాక్ష్యం చెప్పుదురాక, నిత్యం ధైర్యంగా పాట పాడి ప్రార్థించుదాక, నిత్యం కూడా అనేక ఆత్మలను రక్షించుదాక.
అవునయ్యా. ఆమేన్.
అలాంటి కృప ఈ కుటుంబం యేసు నామములో అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్.
సమయంలో సందర్భాన్ని పురస్కరించుకొని.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.